కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అందరికీ నమస్కారం. నేను మీ మిద్దెల మల్లారెడ్డి. అయితే మన శేర్లింగంపల్లిలో నివసిస్తున్నటువంటి పేద వారి కొరకు మరి మన ఉడా కాలనీలో ఒక షెడ్డు వేయడం జరిగింది ప్రభుత్వ ప్రభుత్వం నుండి. అయితే ఎవరైనా ఏదైనా బిజినెస్ చేసే ఆలోచన ఉన్నవాళ్ళు, బిజినెస్ చేసేటోళ్ళు మరి వారికి సదవకాశం. ఉదాహరణకు స్కూటర్ మెకానిక్ కావచ్చు, ఎలక్ట్రికల్ మెకానిక్ కావచ్చు, చెరుకు పాల బండి కావచ్చు, ఏసీ మెకానికులు కావచ్చు, ఏసీలు అమ్మేవారు కావచ్చు, కుమ్మరి కుండలు అమ్మేవారు కావచ్చు, ఇలా ఏదైనా షాపు, కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, మటన్ అమ్ముకునేవాళ్ళు, చికెన్ అమ్ముకునేవాళ్ళు, ఫిష్ అమ్ముకునేవారు, ఇలా ఏదైనా బిజినెస్ చేద్దామని అనుకుంటే వారికి మరి నేను అధికారులతోటి మాట్లాడి టెన్ బై టెన్ ఎటు టెన్ బై టెన్ షెడ్డు మరి మన ఉడా కాలనీలో రైల్వే స్టేషన్ దగ్గర నిరుపయోగంగా ఉంది. మరి దాన్ని నేను అధికారులతో మాట్లాడి ఇప్పిస్తా. కాకపోతే మీరు ఏదో షెడ్డు తీసుకొని మళ్ళీ వేరే దగ్గరికి పోతే కాదు, ఖచ్చితంగా అక్కడనే బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఉంటే నన్ను సంప్రదించండి. మరి వచ్చే సోమవారం రోజున మరి జిహెచ్ఎంసీ అధికారుల దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్ళి మాట్లాడి మీకు నేను ఆ స్థలాన్ని కేటాయిస్తా కేటాయించే విధంగా చూస్తాను. కావున ఏ మెకానికులైనా లేకుంటే ఏదైనా చిన్న చిన్న బిజినెస్లైనా ఎవరైనా మరి మీకు కరెంటు కూడా అక్కడ కరెంటు కూడా ఏర్పాటు చేయించే విధంగా చూస్తాను. కావున దీంట్లో ఎవరి ఎవరు ఏమనుకోరు, మీరు ఖచ్చితంగా నన్ను సంప్రదించి మరి మీకు నేను అక్కడ బిజినెస్ చేసే విధంగా అవకాశం ఇప్పిస్తానని నేను తెలియపరుస్తున్నాను.